శ్వాసకు వచ్చేమో 2 రోజులు పెట్టి జ్వరం అండి, సుహాసినికేమో 4 రోజులు పెట్టి జ్వరం. సుహాసినికి తగ్గింది అనుకుంటే మళ్ళీ సాహస్ కాడికి వచ్చింది. సరే ఈడు కూడా తగ్గుతుంది అనుకుంటే ఇద్దరికి ఒకసారి మళ్ళీ జ్వరం ఇద్దరికి వచ్చేసింది అనమాట. ముందు చిన్నోడికి ఒళ్ళు మాత్రం కాలిపోతా ఉంది తీవ్రంగా. నేను ఉదయాన్నే రాడ్ బిల్డింగ్ పనికి వెళ్ళాను. రాడ్లు కట్టేసి అన్నీ వచ్చిన తర్వాత 11-12 అయింది. ఇప్పుడు టైం చేసేమో 2 అవుతూ ఉంది. ఇంకా ఉదయాన్నే మళ్ళీ యాంటీబయాటిక్ మందులు వాడాను బొడ్డోడికి. యాంటీబయాటిక్ మందులు మన సబ్స్క్రైబర్లు కూడా చాలామంది ఏమన్నారంటే, చిన్న వయసు పిల్లలకి యాంటీబయాటిక్లు అలాంటివి వాడకాకండి, ఎక్కువ డోసులు ఉంటే ఊదలలాగా ముందు రోజుల్లో అంత బలమే ఉండడు, వీక్గా ఉంటారు, అందుకని చెప్పేసి వాడకాకండి అంటే మామూలుగా మేము సిరప్స్ వాడాము. ఆ సిరప్స్ వాడుతుంటే బాగానే ఉన్నాడు. ఇప్పుడు అప్పటికి ఇంకా తగ్గట్లేదు అని చెప్పేసి యాంటీబయాటిక్ రాజకుమారి ఉదయాన్నే దాంట్లో గ్లూకోజ్ వాటర్ను పొడి ఉండిద్ది కదా, అవి కలిపేసి తాపిచ్చింది. అయినప్పటికీ జ్వరం ఇంకా తగ్గట్లేదు, ఎందుకో దేనికో. సుహాసినికి కూడా అంతే పరిస్థితి, ఆ అమ్మాయికి ఇంకా లో జ్వరం. ఇప్పుడే డాక్టర్కి ఫోన్ చేశాను, మా ఊర్లో డాక్టర్ ఉంటాడు, బాగానే వస్తాడనమాట. మన రాజకుమారికి కూడా తగ్గిందని చెప్పాను కదా, పర్వాలేదు, చాలా వరకు 90% మాకు పల్లెటూరులోనే క్యూర్ అయింది. ఆ తగ్గని పక్షాన మేము మళ్ళీ వినకుండా వెళ్ళి బలరాం హాస్పిటల్లో చూపించుకుంటాం. అంటే బలరాం హాస్పిటల్ మీకు చాలా తెలుసు, ఈ వీడియోల వల్ల ఆయనకి చాలా బెనిఫిట్ అయింది. ప్రతిసారి మనం చిన్న పిల్లోడికైనా, ఈ సుహాస్ గారికైనా, తర్వాత వచ్చేసి సుహాసినికైనా, సాహస్ బాబుకైనా ఎవరికైనా హాస్పిటల్ చూపిస్తామని చెప్పి చెబుతా ఉన్నాం కదా. ఇంకా హాస్పిటల్కి వెళ్తామన్నా పిల్లోడు తగ్గినట్టు ఉంది అని చెబితే, ఇవాళ నిన్న రాత్రి నుంచే కదా బుడ్డోడికి జ్వరం, ఈ నైట్ గడవనండి, మూడో రోజు అయితే బ్లడ్ టెస్ట్ చేసినా మనకు అర్థమైంది, ఇప్పుడు వెళ్ళినా అర్థం కాదు కదా, ఈ ఒక్క నైట్ నేను ఒక అరగంట ఆగి రాండి, బుడ్డోడికి ఇంజక్షన్ చేస్తాను, చేసిన తర్వాత తగ్గని పక్షంలో రేపు ఉదయం లేచి వినకుండా అన్న వెళ్ళొచ్చులన్న అని చెప్పేసి డాక్టర్ చెప్పాడు. అందుకని చెప్పేసి ఉన్నాము. అది కూడా నిజమే కదా అది.
అంతే.
నిన్న రాత్రి నుంచి నిన్న నుంచి జ్వరం, ఇవాళ రెండో రోజు. ఈ నైట్ గడిచిన తర్వాత తగ్గపోయిన పక్షంలో వినకుండా పోయి చూపించుకుని వద్దాము.
మూడో రోజు అయితే బ్లడ్ టెస్ట్. సరే.
సుహాసిని కూడా బాగానే ఆడుకుంటుంది, కాసేపు ఆడుకునిద్ది, కాసేపు ఏమో నీరసం అయిపోయి ఎవరితో మౌనం, ఎవరితో మాట్లాడకుండా మౌనంగా ఉంటా ఉండిద్ది. ఇప్పుడు నా దగ్గర తీసుకుంటే తలకాయ మీద ఇట్లా చంప వాలిస్తే సార్ మళ్ళీ లో ఫీవర్గా జ్వరం కాలిపోతూ ఉంది. అందుకని చెప్పి మళ్ళీ ఆమె కూడా తడిగుడ్లు పెట్టేసాము. ఈ తడిగుడ్లు పెడితే ఏంటంటే మనకి చాలా వరకు ఇది ఒక చిట్కా అన్నమాట. చిన్నపిల్లలకి తడిగుడ్డ అంటే జ్వరం ఎక్కువ ఉన్నప్పుడు ఇలా తడిగుడ్డతో చుట్టుకోవాలి. చుట్టిన వెంటనే జ్వరం 100 ఉన్నా కూడా అది వెంటనే టెంపరేచర్ ఒక 4-5 తగ్గినా కూడా పిల్లలు సేఫ్ అవుతారు అన్నమాట. నేను ఒకసారి సాస్ బాబుని తీసుకెళ్ళాను, గుర్తుందా?
ఒక్కసారిగా మనకేందంటే ఒళ్ళంతా బాగా కాలిపోయింది అనుకో, ఆ వేడి వేడికి తట్టుకోలేక పిడుసులు వచ్చే సూచనలు కూడా ఉంటాయంట.
అందుకు
అట్నే సాసు పెద్దవాడిని జ్వరం తగ్గిపోతుంది పోయిన చిన్నపిల్లప్పుడు
ఆయనకి ఎప్పుడు సంవత్సరంన్నర అప్పుడో ఏమో మొహమ్మద్ అని కారు మంచి డాక్టర్ దగ్గరకు తీసుకెళ్తే
ఫుల్ జ్వరం, అసలు ఒళ్ళు కాలిపోతూ ఉంది.
అసలు కండం తీసుకోవాలా ఏం తీసుకోవాలా మేము ఆ టయాన. ఇంకా అక్కడనే ఆ డాక్టర్ వాళ్ళ వైఫే ఇంకా అక్క కండవిచ్చి తడిపి ఇంకా తొడవండి అమ్మ ఏం కాదులే అని చెప్పేసి
ఆ కన్నం అలాగా తడిపి ఒంటికి పెట్టాము లేదో బట్టలు తీసి ఎమ్మన్నే ఆరిపోయిందండి.
అసలు హుషారుగా వచ్చాడు.
అంత
ఇంకా మోహన్ అల్లం పెట్టుకొని తీసుకొని వెళ్ళాము, నవ్వుతా తీసుకొచ్చాం.
అంత జ్వరం లాగిందన్నమాట. అట్నే తడిగుడ్డతో అంత మనకి బాగుంటుంది. ఎమ్మనే కాళ్ళని ఎమ్మటనే తడిగుడ్డతో కాళ్ళు చేతులు సంకల్లో అలానే తలకాయ మొత్తం ఇలా తుడిస్తే చాలా వరకు ఇక్కడే మనం ప్రథమ చికిత్స అనేది చేసుకోగలుగుతాము. తర్వాత ఇంకోటి ఏదో చేస్తారు రాజీ,
ఇంకోటి ఏంటి
అంతవరకేనా? ముఖ్యంగా చేసేది ఇదే.
ఇంకంతే జ్వరం వస్తే చేసేదా.
ఇంక రాజకీయం కాల్ చేయి ఆడబోతానే. మళ్ళీ ఉదయం నిన్న పనికి వెళ్ళిన తర్వాత నాకు ఫోన్ చేసి సాజ్ కూడా కనపట్లేదని చెప్పేసి నాకు ఫోన్ చేసి చెప్తుంది. ఏం చేస్తున్నారని చెప్పేసి పిల్లలు టిఫిన్ తీసుకొద్దామని నేను పనికి నుంచి ఫోన్ చేస్తే పెద్దోళ్ళు లేడు, వాడు ఏం కనపడతలేదు, ఎక్కడికి వెళ్ళాడు, నేను ఇంట్లో పనులు చేసుకుంటా బొడ్డును ఎత్తుకుంటా ఇలాగ నా పని మీద నేను ఉన్నాను, వాడేమో కనపడలేదు అని చెప్పి నాకు వామ్మో ఏంది రానని చెప్పేసి ఇంకా రాజకుమారి 2-3 నిమిషాలు ఆగి నాకు లేట్ చెప్పినట్టయితే ఎమ్మటనే బయలుదేరి వచ్చేవాడిని పని కాంచి. మళ్ళీ పాస్టర్ గారు ఎవరో పిలిచారంట, మీ అబ్బాయి ఇలాగా పిచ్చమ్మతో వెళ్ళాడు పాలకి.
మా నాయనమ్మతో పాలకి వెళ్తుంటే మా నాయనమ్మ ఆమె చూసుకోవాలా ఎనిహిడితే వాడు వచ్చేది, చర్చి దాటిపోయిన తర్వాత చూసిందంట. డయర్ కూడా వేసుకోవాలా, డయర్ చేత్తో పట్టుకొని వెళ్ళాడు. వేసి తీసుకొని వస్తా ఉంది ఇంకా పాలు పోసి. అప్పటికే స్కూల్ టైం అయింది. నాకు కాలు చేయాలి అసలు ఏడ పోయాడు ఏందని మా అమ్మోళ్ళ ఇంటికి పోయి చూసి వచ్చా.
జ్వరం ఉందిరా,
ఉంది గుడ్డ తడిచిపోయిందిగా, ఆరిపోయింది.
ఆరిపోయింది. ట్ర్రే ట్ర్రే అంటూ ఉంటాడు. బాగాలేకపోతే పిల్లలు అసలు మనమే అల్లాడిపోతాం జ్వరాలు, అలాగే పసిపిల్లలకి ఇంకేం తెలుసు. మనం చూస్తేనేమో ఇంకొక పడుతుందని చెప్పేసి చాలా బాధపడ్డాము. ఇప్పుడేమో ఈ జ్వరం ఒకటి మన బుడ్డోడు కుక్క పట్టినా కూడా ఏం కాదులే నాని, చాలా వరకు క్యూర్ అయిద్ది. మీరు చాలా వరకు పిల్లల్ని ఏంటంటే ఆ కుక్క పట్టనీయకుండా చూసుకోండి. ఒకవేళ గుక్క పట్టిన విషయంలో అయినా బాగా ఏడుస్తున్న పరిస్థితుల్లో ఎమ్మటనే చెవి గిల్లటం, అలానే మొహం మీద నీళ్ళు చల్లటం. తర్వాత చాలామంది ఫోన్లు కూడా చేశారు బుడ్డోడి కోసం.
రాత్రి ఒక అన్నయ్యన వాళ్ళ ఆవిడ ఇద్దరు మాట్లాడారు. మా బాబుకి కూడా అంతే, మా బాబుకి ఇంకా ఒళ్ళంతా నల్లంగా వచ్చిద్ది గుక్క పడితే.
వీడికి కూడా అంతే.
మా అబ్బాయికి మొహం మూత ఒకటే, వాళ్ళ అబ్బాయికి ఒళ్ళంతా గుక్క పడితే నలుపుకొచ్చిద్దంట. 5 సంవత్సరాలు ఇబ్బంది పడ్డామమ్మ మేము కూడా అంతే. మీరు అరవకూడదు, వాళ్ళు కుక్క పట్టేటప్పుడు భుజాన్ని వేసుకోవాలి, భుజాన్ని వేసుకొని బుజ్జగిచ్చాలి, చేయి తడి చేసుకో మొహం ఇట్ట చిన్నగా ఇట్ట తొడవాలి, ఇట్ట కూడా చల్లకూడదు. అట్లా చేస్తే 5 సంవత్సరాలు దాకా చేస్తే ఇంకా తగ్గిద్ది. మా బాబుకి 5-3 సంవత్సరాల దాకా అంతే ఉందని చెప్తా ఉన్నారు వాళ్ళిద్దరు భార్య భర్తలు మాట్లాడారు.
పాలు తాగుతావా? తాగు. డాడీగా తాగుతావా పాలు? పిల్లలతో చేస్తుంది, సంపాదిస్తుంది పిల్లల కోసం. అలాంటి పిల్లలకి ఏదైనా కూడా తల్లిదండ్రులకి ఏదో చెప్పలేని పెద్ద భారం, దిగులు. సుబ్బారావు వచ్చి అంటాడు, మరి ఫోన్ చేసి కనుక్కున్నాను
పండగ అయితే చేస్తాడులే.
చేస్తా అన్నాడు. మరి నేను కూడా పొద్దుగోలు ఫోన్ చేయకూడదురే. పండుగ రోజులు ఏమైనా దగ్గర రాబోతున్నాయి. ఇంక ఈ నెల అయిపోతే ఇంకా క్రిస్మస్ నెల, ఇంకా డిసెంబరు,
ఈ నెల మాత్రం ఎన్ని రోజులు ఉంది? ఇవాళ 27.
ఇంకో కొన్ని రోజుల్లో
4 రోజులు ఉంటే నెల అయిపోయింది.
పండుగ నెలలో ఏందో. సర్లే, ముందు పిల్లలు జ్వరాలు తగ్గితే పండగ మనం అంతా ఉన్నంతలో ఎంతగానో చేసుకుంటాంలే.
అంతేగా
అదేంది
బుడ్డమ్మా.
ఓ అనేది తప్ప మాట్లాడుతూ కోపం వచ్చినప్పుడు మాత్రం మాట్లాడిద్ది, మనుషుల్ని కొట్టిద్ది
బాగా ఇందాకలో ఫోన్ ఎడిటింగ్ చేస్తూ ఉన్నారు. చిన్న సమయం వాళ్ళ నాన్న చెవు కాడనే క్యారెట్ తీసుకో పర పర నవ్వుతా ఉంది.
కొందెల్లాగా.
అదే నేను కానీ ఎవరన్నా అయితే మాత్రం మమ్మల్ని తిట్టేవాడే. ఏంది బాబా ఆ పిల్ల అంత లప లప చేస్తుంటే అనమంటే అమ్మో నేను సుహాసిని జోలు బానమ్మ షాంపూ పెట్టి పీకిద్ది అంటాను.
వేరేసేనా నిద్రపోతావా?
వద్దు ఊరకు నిద్రపోవచ్చు మాకు.
ఏ కాడికి తల్లి కౌగిలి, తండ్రి కౌగిలి. నాకంటే ఎక్కువ పిల్లలు, చిన్నోడైతే ఎక్కువ వాళ్ళ అమ్మకాలు ఉండాలని చెప్పేసి చూస్తానన్నమాట. నాకు అంత గొప్ప బాగాలేకపోయినా నా పెళ్ళైన రోజుల్లో కూడా నాకు ఇంకా మా నాన్న, నాకు జ్వరం వచ్చిందంటే మా అమ్మ నాన్న, ముఖ్యంగా మా నాన్న వదిలిపెట్టను. మా నాన్న దగ్గరే ఉన్నానా అని చెప్పేసి బాగాలేకపోయినా అమ్మని ఇక్కడ పిలిపించుకుంటా ఒక్కోసారి అక్కడి నుంచి. ఒకసారి కావాలా నైటు తీవ్రంగా కడుపు నొప్పి వచ్చింది. ఆ కడుపు నొప్పి వస్తే ఎమ్మటనే
నాకు కూడా చెప్పలే, నిద్రపోయి మరి నేను కొనుక్కున్నాక ఆమె నాకు ఇట్ట బాగలేదు మనకు నాకు కూడా చెప్పలే. మాయ ఫోన్ చేసి వాళ్ళు సుబ్బు అని మాయ వచ్చి తలుపు కొట్టిందా నాకు అసలు తెలియదు.
ఇద్దరికి ఫోన్ చేసేవారు. మా తమ్ముడు వాళ్ళు ఏమో గుండిపాలెంలో ఉంటున్నారు, నాన్న వాళ్ళు ఏమో వైకల్లో ఉంటున్నారు. కడుపు నొప్పి ఆ రోజు తీవ్రంగా వచ్చి 12 గంటలు 1 గంటలు అల్లాడుతుంటే ఇలా కాదని చెప్పేసి అప్పటికి గంట దాకా ఓర్చుకున్నా తగ్గిద్దిలేమో అని. తగ్గిపోయేసరికి ఇంకా వాళ్ళు మాత్రం నన్ను ఏం చేయగలరు, ఏమైనా ఇంజక్షన్ పొడగలరా, ఏదైనా ట్యాబ్లెట్ ఇవ్వగలరా? ఇవన్నీ కాదు, ముఖ్యంగా ధైర్యం వచ్చిద్ది. నాకు ఒక నా నాన్న కానీ మా తమ్ముడు కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ వస్తే అదొక ఆనందం, అదొక ధైర్యం. ఆ ఉద్దేశంతో పిలిపించుకొని తర్వాత మాకు చెప్పొచ్చు కదా తిక్కలోడా అని చెప్పేసి అప్పుడు డాక్టర్ గారిని పిలిపియడం, డాక్టర్ గారిని తర్వాత ఇంజక్షన్లో చేయడం, 4 గంటల దాకా నెమ్మది నెమ్మదిగా ఇంకా తగ్గిపోయింది. తర్వాత నెక్స్ట్ మార్నింగే ఇలా కాదని చెప్పేసి పెద్ద హాస్పిటల్ పోయి చూపించుకొని ఆ రోజు టెస్టులు, కేవలం టెస్టులకి 10,000 దాకా ఆ రోజు. ఒక్క గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లంకి అన్ని టెస్టులు చేశారు. అన్ని టెస్టులు చేసి ఇంకా చూపించుకొని 10,000 12,000 దాకా అయింది.
అవన్నీ చేయబట్టే కదా మనకి పలానా తెలిసింది.
ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇంకా అలాంటి ఏం బాధలు లేకుండా బాగానే ఉన్నాం. అది ఎక్కడ హాస్పిటల్ అంటే నర్సరావుపేటలో అంజిరెడ్డి హాస్పిటల్ అండి. అంజిరెడ్డి హాస్పిటల్ అంటే పెద్ద ఫేమస్, పిడుగురాళ్ళలో కూడా పెద్ద బ్రాంచ్ ఉంది వాళ్ళకి, బాగానే చూస్తారు. నీకు తగ్గపోతే రేపు పొద్దున్న మాత్రం బలరాం దగ్గరికి వెళ్ళి పలకరించి రావాల్సి వచ్చింది నువ్వు సువాస కదా.
అంతే,
సరేలే, కాసేపు అయిన తర్వాత
ఇంజక్షన్ చేయించుకొని ఈ నైట్ చూద్దాము.
ఈ నైట్ చూసేది కాదు, ఇప్పుడు పోయి ఇంజక్షన్ చేయించుకొని సాయంత్రం 7 గంటల దాకా ఉందాం. తగ్గిన పక్షంలో 7 గంటల కంచె వెళ్ళి పెద్ద హాస్పిటల్ చూపించుకొని నైట్ అక్కడైనా ఉందాం.
సరే.
ఒకవేళ తగ్గిందనుకో మళ్ళీ తెల్లారి వస్తే పొద్దున్న పరిగెత్తుకుంటూ పోదాం మరి ఇంకా వినకుండా.
సరే, అంతే చేద్దాం.
బయలుదేరదాం, పిల్లల్ని చూపించుకుని వద్దాం.
బయలుదేరు.
ఇంటికి ఉన్నా అంట డాక్టరా.
సరే అబ్బాయి, వాళ్ళిద్దరు చూడరా, నా సెల్ ఇంట్లోనే పెట్టా చూడరా.
బస్సులు చెప్తాడు, తలకాయ కాలిపోతుంది, త్వరగా చూపించుకుని వద్దాం
చిన్నోడా చిన్నోడా నువ్వే ప్రాణం.
రా.
అవే.